పోలీస్ స్టేషన్లు, కోర్టులతోటి ఎప్పుడు అవసరం లేని కుప్పాన్ని కోరుకున్నాడు. స్కూల్లో గంజాయి అవైలబిలిటీ ఉండే లెవెల్కి కుప్పాన్ని దిగజార్చారు. డెవలప్మెంట్ చూద్దామంటే ఫీల్డ్లోకి వెళ్దాం, మీడియాను పెట్టుకొని మీడియా ముందే వెళ్దాం. ఆ మేనిఫెస్టో చూసి కుప్పం ప్రజలు నిజంగా ఆనందపడతా ఉన్నారు.
రాష్ట్రంలోనే అత్యధిక ప్రజాదరణ పొందిన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలుపొందిన kancharla srikanth గారు కుప్పంకు సంబంధించి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. చంద్రబాబు నాయుడు విజయానికి తన తనకంటూ గుర్తింపు తెచ్చుకొని ముందస్తుగా కుప్పంలో గెలుపొందే చంద్రబాబు నాయుడు గారికి గెలుపుకు సహకరిస్తున్న kancharla srikanth గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కున్నాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, కుప్పం ప్రజలు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి స్పందన వస్తుంది, ఎలాంటి ఆదరణ మీకు లభిస్తుంది సార్?
కుప్పం నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక పెట్టని కోట. ఎందుకంటే గత ముప్పై ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా గెలిపించుకుంటూ వస్తున్నారో, ఆయన ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారో మనం చూసాం. ఒకప్పుడు పనిష్మెంట్ కుప్పం స్టేజ్ నుంచి ఈరోజు విద్యా నిలయంగా, అంటే ఎడ్యుకేషనల్ హబ్ కింద, అట్లాగే రైతులకు ఇజ్రాయెల్ టెక్నాలజీ కావచ్చు, ఇతర కార్యక్రమాలు, పాడి ఆవులు కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఏ విధంగా ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలి, గ్రామ గ్రామాన సీసీ రోడ్ల దగ్గర నుంచి ఫారెస్ట్ ఉండే ఏరియాలు కనెక్టివిటీ రోడ్స్ దగ్గర నుంచి ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ కావచ్చు, పాలిటెక్నిక్ కాలేజీ, నర్సింగ్ కాలేజీ అన్నీ ఆల్ అన్నీ తీసుకొచ్చి ఏ విధంగా చేశారో మనం చూసాం. అట్లాంటి ప్లస్ ప్రశాంతమైన కుప్పం ఉండాలని కోరుకున్నాడు ఆయన. పోలీస్ స్టేషన్లు, కోర్టులతోటి ఎప్పుడు అవసరం లేని కుప్పాన్ని కోరుకున్నాడు. అయితే ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య విధ్వంసం చేశారు. ఇక్కడ అవినీతి, అరాచకాలు, గొడవలు, కొట్లాటలు, గంజాయి, ఆఖరికి ఈరోజు ఎనిమిది తొమ్మిది తరగతులు చదివేటటువంటి పిల్లలకు కూడా స్కూల్లో గంజాయి అవైలబిలిటీ ఉండే లెవెల్కి కుప్పాన్ని దిగజార్చారు. సో ప్రజలందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. అంటే డెవలప్మెంట్ లేకపోగా ఇటు ఈ రకంగా కుప్పాన్ని మార్చారు ఏంటి అని చెప్పనేసి అందరూ భయపడి ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి మనం ఆయన్ని లక్ష మెజార్టీతో గెలిపించుకోవాలన్న లక్ష్యంతో ముందుకెళ్తున్నారు.
సో కుప్పానికి సంబంధించి అభివృద్ధి గత ఇన్ని సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు చేయలేదు, కేవలం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే అభివృద్ధి చేశాం కుప్పాన్ని అని చెప్పి మీ ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నారు. దానికి మీ సమాధానం ఏంటి సార్?
నేను అదే నేను అదే చెప్తున్నాను వాళ్ళకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, అలాగే అక్కడ ఇప్పుడు పోటీ చేస్తున్న భరత్ కూడా నేను చెప్తుంది ఏంటంటే ఒకటే అంశం, డెవలప్మెంట్ చూద్దామంటే ఫీల్డ్లోకి వెళ్దాం, మీడియాను పెట్టుకొని మీడియా ముందే వెళ్దాం, మొత్తం నియోజకవర్గం మొత్తం తిరుగుదాం, చంద్రబాబు నాయుడు గారు చేసిన డెవలప్మెంట్ ఏంటనేది మీడియా సాక్షిగానే అందరికి చూపించేదానికి మీరు సిద్ధంగా ఉన్నాం, మీరు కూడా రెడీనా మీరు కూడా రెడీనా అని చెప్పిన అంశాన్ని వాళ్ళని అడుగుతా ఉన్నాం. నేను ఇప్పటికీ ఐదు సార్లు ఆరు సార్లు సవాలు విసిరాను, వచ్చేటటువంటి ధైర్యం వాళ్ళకి లేదు.
నియోజకవర్గానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అంటానే గ్రామాల దగ్గర నుంచి గొడవలు జరుగుతున్న పరిస్థితి. ప్రతిపక్ష పార్టీలు మేమే చెప్తున్నా, మీరు వాళ్ళ మీద చెప్తున్నారు. వాస్తవానికి కారణాలు ఏమంటారు సార్?
సరే, గొడవలు చేస్తుంది వాళ్ళు. అంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్కి మీరు ఓవరాల్గా కూడా స్టేట్ వైడ్ ఆయన కంబైన్డ్ స్టేట్గా సీఎం ఉన్నప్పుడు కూడా పాత బస్తీలో గొడవల దగ్గర నుంచి అన్నింటినీ కూడా ఉక్కు పాదం వేసి అణిచి ఒక శాంతియుతమైన వాతావరణాన్ని ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. నక్సలైట్ల విషయం కావచ్చు, ఏ విషయమైనా సరే. అట్లా కుప్పంలో సొంత పార్టీ నాయకులు ఎవరైనా చేసినా కూడా దాన్ని కూడా తీవ్రంగా ఖండి ఖండించి ఎలక్షన్స్ వరకే రాజకీయం ఉండాలి, తర్వాత అంతా కూడా కుప్పం ప్రజలు నా ప్రజలు అనే ఆలోచనతో ఆయన పనిచేసుకుంటా వెళ్ళటం జరిగింది. వీళ్ళు వచ్చిన తర్వాత ఈరోజు తెలుగుదేశం మీరు చూడండి, మీరు డేటా తీసుకోండి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్ని కేసులు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల్లో సీఎంగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఈ ఐదు సంవత్సరాలు వచ్చారు రమారమి ఆరు వందల నుంచి ఏడు వందల మంది బీసీ ఎస్టీ నాయకులు టీడీపీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి జైలులో పెట్టించి ఇళ్ల నుంచి పారిపోయేటట్టు చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు? మీరు వచ్చిన తర్వాత ప్రజలకు ఏ హామీ ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత?
రాష్ట్రం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో అనేది ప్రకటించడం జరిగింది కూటమి తరపున, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి. సో ఆ మేనిఫెస్టో కాకుండా కుప్పం కోసం ఒక ఎక్స్క్లూజివ్లీ మేనిఫెస్టో ఇరవై పాయింట్లతో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అది ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం సబ్సిడీతోటి సీమావుల దగ్గర నుంచి ద్రవిడ యూనివర్సిటీని టెక్నికల్ కోర్సులు ఇంజనీరింగ్ ఇవన్నీ స్టార్ట్ చేసే దగ్గర నుంచి, అట్లాగే మనకి రెండు రోడ్లు బెంగళూరుకి యాక్సెస్ రోడ్స్ పెట్టి మనకి వన్ అండ్ హాఫ్ అవర్లోనే బెంగళూరు వెళ్ళేటట్టు టైం ఆల్మోస్ట్ ఒక గంట గంట బావు టైం తగ్గేటట్టు, అట్లాగే దాని ద్వారా కంపెనీలను ఇక్కడ తీసుకొచ్చి యువతకు ఉపాధి తీసుకొచ్చే అంశం దగ్గర నుంచి కార్గో విమానాశ్రయాన్ని మళ్ళీ ప్రారంభించి దాన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేసి ఇక్కడ రైతులకు అన్ని రకాలుగా ఎక్స్పోర్ట్ చేసుకునేటట్టు అవకాశం, packaging industries, food processing industries తీసుకొచ్చే దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టో చూసి కుప్పం ప్రజలు నిజంగా ఆనందపడతా ఉన్నారు. మన రాష్ట్రం మొత్తం ఎక్కడా స్పెషల్ మేనిఫెస్టో లేదు, మన కాన్స్టిట్యున్సీ కోసం కూడా ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టో కుప్పం అభివృద్ధి మండలి అని చెప్పి దానికి వెయ్యి కోట్లు ఐదు సంవత్సరాల్లో కేటాయిస్తానని సంవత్సరానికి రెండు వందల కోట్లు చొప్పున చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అట్లాగే మైనర్ పంచాయతీ కోటి రూపాయలు, మేజర్ పంచాయతీకి రెండు కోట్లు, మున్సిపాలిటీకి వంద కోట్లు శాంక్షన్ చేసి డే వన్ నుంచే డెవలప్మెంట్ని ప్రారంభిస్తానని కూడా చెప్పడం జరిగింది.
ఇప్పటి వరకు టీడీపీ కూటమి ప్రకటించిన మేనిఫెస్టోపై వైసీపీ ప్రభుత్వం నాయకులు కావచ్చు, పార్టీ అధినేత కావచ్చు, మీ మేనిఫెస్టోపై వ్యతిరేక స్వరం వినిపిస్తున్నారు. దాని మీద మీ కామెంట్ ఏమంటారు?
నేను అదే చెప్తున్నాను, మీకు చెయ్యలేక ఎదుటోడు చేసేవాడి మీద పడి విమర్శించడం ఏడవటం తప్పిస్తే మీకు ఇంకొకటి ఏం చేత కాదు. మీరు చేసే దమ్ము ఉంది కాబట్టి సంపద సృష్టించటం, సంపద పంచటం అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ మేనిఫెస్టోని అమలు చేసే మాకు కెపాసిటీ చంద్రబాబు నాయుడు గారికి, మాకు ఎన్డీఏ కూటమికి ఉంది హండ్రెడ్ పర్సెంట్. దాంట్లో వాళ్ళు ఎన్ని విమర్శలు చేసినా ఓడిపోయేటటువంటి భయంతో మాట్లాడుతున్న మాటలు తప్పిస్తే ఇంకోటి ఏం లేదు.
సో నియోజకవర్గంలో అత్యధికంగా టీడీపీ ప్రభుత్వమే దొంగ ఓట్లు ముద్రించింది, అందుకే ఇన్ని సంవత్సరాల పాటు మెజారిటీ వచ్చిందంటారు. దాని మీద మీరు ఇప్పటిదాకా ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఈసారి ఎంత మెజారిటీ రాబోతుంది?
వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, దొంగ ఓట్లు ఉంటే మొత్తం తీసేయమండి, we are very happy. వాళ్ళు తీసేయమని చెప్తాం, మేము సంతోషపడతాం. మాకు నిజంగా నిజాయితీ పరంగా ఉండే ఓట్లతోటి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజులు గెలుస్తూ వచ్చారు. దొంగ ఓట్లు అంత కర్మ అవసరం మాకు పడలేదు, రాదు కూడా. ప్లస్ హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు లక్ష ఓట్ల మెజార్టీతోటి చంద్రబాబు నాయుడు గారు గెలవబోతున్నారు.
Thank you sir.
Thank you.
Lakh vote మెజారిటీయే ధ్యేయంగా కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి అనేది జరుగుతుందని చెప్పి ఇప్పటివరకు ఎప్పుడూ జరగని అభివృద్ధిని కుప్పం నియోజకవర్గంలో చేస్తున్న చంద్రబాబు నాయుడిని ప్రజలు ఆదరిస్తారని చెప్పి kancharla srikanth గారు చెప్తున్నారు.